బుజ్జి, అమృత ఆటోలో వెళ్ళిపోయారు. రమేష్ మాత్రం నడుచుకుంటూనే రూమ్ చేరాడు. భుజంగరావు లేకపోవడంతో కొంత తిరిపిగా ఉందనుకున్నాడు. ఉదయమే వెళ్లాలని సామాను సర్ది పుస్తకాలు అలమరా దగ్గరకొచ్చి పుస్తకాలు తీస్తుంటే కవరు కనిపించింది. చింపి చదివాడు. అది అమృత ఎప్పుడో రాసి రంగికిచ్చి పంపిన ఉత్తరం. తనతో ఎన్ని విషయాలైతే చెప్పిందో అన్ని విషయాలు వివరంగా రాసి పంపింది ఆ ఉత్తరంలో. ప్రేమలేక అని తను చదవకుండానే గిరాటేశాడు. ఇప్పుడు బాధపడుతున్నాడు. పేరు సరిపోయింది. అమృతమైన మనసుండబట్టి ఆ పేరు కూడా చక్కగా అతికిపోయింది అనుకున్నాడు. ఉదయమే లేచిన రమేష్ 2 రిక్షాల్లో సామాను సర్దుతుంటే అక్కడికొచ్చి చూసిన భుజంగరావు బిత్తరపోయాడు. అప్పుడే వెళ్ళిపోతాడనుకోలేదు. తేరుకుని దగ్గరకు వెళ్ళి అడిగాడు. నేను చెప్పిన విషయం ఆలోచించావా రమేష్? అలాంటి ఆశలు మాత్రం పెట్టుకోకండి. అద్దెకు దిగిన వాళ్లంతా మీ అల్లుళ్ళయ్యారు గాని నేను మాత్రం కాలేను, క్షమించండి. ఇంతకాలం మీరు చూపించిన ఆదరణ ఈ జన్మకి మరిచిపోలేను. నాకంటే గొప్పవాడు, అందమైనవాడు అమృతకి రాగలడు. అదేనా మీరు కొంచెం శ్రమపడితే. అవాక్కైపోయాడు భుజంగరావు. తేరుకునేసరికి రిక్షాలు ఆయన కనుమరుగైపోయాయి. కిటికీల్లో నుంచి ఇంకా చెయ్యి ఊపుతున్న అమృతను చూసి పళ్ళు కొరుక్కున్నాడు భుజంగరావు కోపంతో. రాఘవరావు గారు పొలం అమ్మారని, 10,000 భజన కూడా తీసుకున్నారని తెలిసిన మునసబు తన బాకీ చెల్లించమని రోజూ కబురు చేస్తుంటే కాదనలేక పూజారి కోసం కబురు చేశారు. పరంధామయ్యని తానే డబ్బు అడగలేక కబురు చేశారట అంటూ చాప మీద కూర్చున్నాడు పూజారి. పరంధామయ్యని అడిగి 10,000 తీసుకొస్తావేమోనని ఆ మునసబు మరీ పీడించేస్తున్నాడయ్యా. అతని దగ్గర తీసుకున్నామనుకో ఇస్తానని తెలుసు కదా, ఇచ్చేవరకైనా ఆగద్దు. చిరాకు కనిపించింది రాఘవరావు మాటల్లో. నన్ను అడిగాడు, మీకు పొలం అమ్మింది నిజమేనా అని. అక్కడికి మీరు తన బాకీ ఎగ్గొడతారన్నట్లుగా. ఇంతమందితో అడిగించుకోవడం దేనికి? ఈ పొలం అమ్మిన డబ్బుతో మొత్తం బాకీలన్నీ తీర్చేయండి, మీ పీడ వదిలిపోతుంది. ఆ అమ్మాయి పెళ్లి ఏం పెట్టి చేయమంటావయ్యా? అందుకోపాయం నేను చెబుతాను, మీరు సరేనంటే. కోపగించుకొని వద్దు, సావధానంగా ఆలోచించండి. ఏంటది? మన పరంధామే లేడు? ఆ, ఉన్నాడు. వారబ్బాయి రమేష్ అందమైనవాడు, బుద్ధిమంతుడు, పట్నంలో చదువుకుంటున్నాడు. అవును, వాడు నాకెందుకు తెలీదు? ఇంతప్పటినుంచి తెలుసు. తెలుసు కాబట్టే చెప్పగలుగుతున్నాను. మన అమ్మాయి విజయని రమేష్కిచ్చి వివాహం చేస్తానని మీరు అనండి. మీకు నయా పైసా ఖర్చు లేకుండా బ్రహ్మాండంగా 7 రోజులు పెళ్లి చేయడమే కాదు, మీకున్న బాకీలన్నీ చిటికలో తీరిపోతాయి. మీకు మనోవ్యధ ఉండదు. 2 కుటుంబాలు కలిసిమెలిసి ఉండొచ్చు. ఇప్పుడు మీ దగ్గర కొన్న 4 ఎకరాల మాగాణి మీ పేరున రాసిచ్చేస్తాడు పరంధామయ్య. ఆ అమ్మాయిని ఇచ్చినందువలన ఇన్ని లాభాలున్నాయి మరి. ఏం కూసావురా? పూజారిని ఎత్తి కొదేసి ఈ చెంప ఆ చెంప తన ఒంట్లో బలం కొద్దీ వాయించేశాడు రాఘవరావు. అన్నపూర్ణమ్మ అడ్డురాకపోతే ఎముకలు కూడా విరగొట్టుండేవాడు. ఆడపిల్ల నమ్ముకునే వంశం అనుకున్నావా? నా యావదాస్తి పోయినా నేను బాధపడనుగాని తేలిక మాటంటే సహించను. నా దగ్గర నౌకరీ చేసి బ్రతికి ఈ వాళ్లేదో 4 రూపాయలు సంపాదించానని విర్రవీగుతున్నాడేమో ఆ పరంధామయ్య. నోరు కొంచెం అదుపులో పెట్టుకోమన్నానని చెప్పు.
ఆయనకేమీ తెలీదు బాబుగారు, నేనే నా నోటికొచ్చినట్టు వాగేశాను. అదీగాక ఊళ్ళో కూడా అనుకుంటున్నారు. ఏమని? విజయమ్మకి రమేష్కి వివాహం అవుతుందేమోనని. నేననుకోలేదు, వాళ్ళు అనుకుంటున్నారన్నమాట. ఇంకొకసారి ఇలాంటి కోతలు కూసావంటే నీ నాలుక చీరేస్తాను, జాగ్రత్త. అంతస్తులు చూసి మాట్లాడడం నేర్చుకో. నక్కకి నాగలోకానికి తేడా ఏంటో తెలుసుకో. నీకు తెలియకపోతే ఎవరినైనా అడిగి తెలుసుకో. వెళ్ళు, నా ముందుంటే నేనేం చేస్తానో నాకే తెలీదు, పోవతలకి. రాఘవరావు గర్జనకి గబగబా వీధిలోకొచ్చి రెండు అంగలు అన్నట్టుగా పరంధామయ్య ఇంట్లోకొచ్చి పడ్డాడు పూజారి. జరిగిన విషయమంతా వివరించాడు పూజారి ఆ దంపతులకి. ఎలాగూ నా చెంపలు పగిలాయి కదా అని నిందంతా నా మీదనే వేసుకున్నాను. మీ పేరు బయటపెట్టడం ఎందుకని? ఇంకా లాభం లేదు. ఆ రాఘవరావు ఇన్ని మాటలన్నాడే, అవన్నీ అప్పగించాలి. అందుకు ఉపాయం ఏంటో ఆలోచించుకుని దగ్గరుంచుకోవాలి, తప్పదు. అన్నపూర్ణమ్మగారు రావడం వల్ల గాని, లేకపోతే నా 36 పళ్ళు ఊడి నేల రాలేవి. ఆలోచించండి, ఒక్కసారి చిత్తుగా ఓడిపోయి నేల కరిచేలా చేయండి. అప్పుడు తెలుస్తుంది నక్కకి నాగలోకానికి ఎంత తేడా ఉందో అంది రుక్మిణమ్మ. మన రమేష్ లాంటి అల్లుణ్ణి ఆ రాఘవరావు ఎన్ని జన్మలెత్తినా తేలేడు. ఆయన కూతురు పెళ్లి ఎలా చేస్తాడో చూస్తాను. పరంధామయ్య చేతిలో చిక్కిన వాళ్ళు ఎవరూ బయటపడలేదు. అలాగే ఈ రాఘవరావును అంటూ పెద్దగా నవ్వాడు పరంధామయ్య. తినటానికి గతి లేకపోయినా పౌరుషం మాత్రం 4 తరాలకి సరిపడా ఉంది. ఏం ఉపయోగం? మూతి విరిచింది రుక్మిణమ్మ. ముహూర్తం మరో 3 గంటలు ఉందనగా కూడా రాఘవరావు బంధువులందరినీ వదిలి పరంధామయ్య ఇంటికి వెళ్ళాడు. ఆయన ఇంకా రాలేదండి, ఏమైపోయారని భయం వేస్తోంది. సాయంత్రానికి వస్తానని వెళ్ళి 4 రోజులైంది అంటూ ఏడుపు మొదలుపెట్టింది రుక్మిణమ్మ. లగ్నాలు పెట్టుకోండి, నేను ఇవ్వవలసిన డబ్బు గురించి ఆలోచించద్దు. మీ ఇనపెట్లో ఉన్నట్టే అనుకోండి. అసలు నేను ఎప్పుడైనా ఆలస్యం చేశానా అన్నాడు పరంధామయ్య. పరంధామయ్య మాటలు నమ్మి లగ్నం పెట్టించాడు. ఆ రోజు ఈ రోజు అనుకోకుండా రోజు పరంధామయ్య ఇంటికి వెళ్ళొస్తూనే ఉన్నాడు రాఘవరావు. పెళ్లివారికి ఇవ్వవలసిన కట్నంలో 10,000 తక్కువయ్యాయి. అంతా ఇచ్చిన పరంధామయ్య ఆ 10,000 బాకీలు వసూలు చేసుకుని ఇవ్వనా అంటూ వెళ్ళి లగ్నం సమీపిస్తున్నా ఇంటికి రానూ లేదు, ఆ 10,000 ఇవ్వనూ లేదు. మగపెళ్లివారు ఏమంటారో అన్న భయమూ లేకపోలేదు రాఘవరావులో. మనకి తెలిసిన వారే అన్ని వేలిచ్చి 10,000 ఇవ్వకపోరు. ఆ సంగతి వారు గమనించి తనను అర్థం చేసుకుంటారన్న ధైర్యంతో తిరిగొచ్చి భోజనాల దగ్గర బంధువులను పరామర్శిస్తున్నాడు రాఘవరావు. ఎవరితోనో మాట్లాడుతున్న పూజారిని చూసి పక్కకు పిలుచుకు వెళ్లి పరంధామయ్య సంగతి అడిగాడు. నేను ఇప్పుడు రుక్మిణమ్మగారింటి నుంచే వస్తున్నాను. డబ్బు తెస్తుంటే ఏ దొంగలైనా కాజేసి ఆయనను ఏ కాలువలోకో విసిరేసి ఉంటారని ఆ ఇల్లాలు ఒకటే ఏడుపు. మీ విషయంలో ఎంతో జాగరూకతతోనే ఉంటున్నాడు పరంధామయ్య. ఎప్పుడు వసూలైన డబ్బు అప్పుడు మీకు ఇచ్చేస్తూనే ఉన్నాడు. ఇచ్చిన వాటి సంగతి కాదయ్యా, ఇవ్వాల్సిన వాటి గురించి అనుకునేది. పెళ్లికి తరలొచ్చే ముందు కట్నం మొత్తం ఇచ్చేటట్టు మాట్లాడుకున్నాం. ఇంకా 10,000 తగ్గాయి. ఎలా?
మీరు మాటకి ప్రాణమిచ్చేవారని ఈ 16 పరగణాల్లోనే పేరుందే. అలాంటిది 10,000 తక్కువైతే మాత్రం మిమ్మల్ని అడగగలిగే ధైర్యం ఎవరికుందంటారు? మీ కాబోయే వియ్యంకులు గారనుకుంటాను. రాఘవరావు గారి లాంటి ఉద్దండులతో వియ్యమందడంతోనే నా జన్మ తరించిపోయిందని ఎవరితోనో అంటుంటే విన్నానండి. అంత విలువిస్తున్నారు వారు. ఈ 10,000కి పట్టుకుని కూర్చుంటారేమిటండి? పూజారి మాటతో కొంత ధైర్యం వచ్చింది రాఘవరావుకి. అయినా ఏదో శంక, ఇంకేదో భయం ఆయన మనసుని పట్టి పీడిస్తోంది. ఎటూ ఆలోచించుకోలేకపోతున్నాడు, ఏదీ నిర్ధారించుకోలేకపోతున్నాడు. ఇదే సమయమని పూజారి అక్కడి నుంచి మెల్లగా జారుకుని విడిదింట్లో తేలాడు. వియ్యంకుడు ఎవరో తెలుసుకుని అటు వెళ్ళాడు. ఆయన్ని నెమ్మదిగా కబుర్లలో దింపి అసలు విషయం నెమ్మదిగా ఆయన చెవిలో వదిలిపెట్టాడు. మీ అబ్బాయికి ఇవ్వవలసిన కట్నంలో 10,000 కోత. ఇప్పుడు తప్పితే ఇంకా ఆ రాఘవరావు నుంచి మీరు తీసుకోలేరు. జాగ్రత్త. నేను చెప్పానని బయట పెట్టకుండా మీ పని మీరు కానివ్వండి. నా మాట అబద్ధమైతే మీ ఎడమకాలి చెప్పుచ్చుకుని కొట్టండి. ఆయన అలాంటి వారు కాదు. సర్దుబాటు కాలేదేమో. ఆడపిల్లకిచ్చేది ఎగవేస్తాడంటే నేను నమ్మను. తర్వాతైనా ఇస్తారు. తర్వాత అనేది ఇంకెక్కడండి? ఉన్న ఆస్తంతా హారతి కర్పూరంలా కరిగించి వేస్తాను. ఇంకేముంది అమ్మి మీకు ఇవ్వడానికి? ముందే జాగ్రత్త పడడం అవసరం. ఇప్పుడు తప్ప ఇంక మీకు రాదు. బ్రాహ్మణ ముండా కొడుకుని చెబుతున్నాను, నా మాట నమ్మండి. అంతెందుకు, ఈ జంజం మీద ఒట్టేసి చెబుతున్నా. ఆ పైన మీ ఇష్టం. మీ శ్రేయస్సు కోరి చెబుతున్నాను. అంతవరకు రాఘవరావు గారి మీద సద్భావంతో ఉన్న వియ్యంకుడు జగన్నాథం మనసులో పూజారి చెప్పిన మాట బలంగా నాటుకుపోయింది. ఇప్పుడు తప్పితే ఇంక రావన్న నిర్ణయానికొచ్చాడు. ఈ డబ్బుతో వచ్చే నెలలో తన కూతురు వివాహం చేయాలని నిర్ణయించుకున్నాడు. 10,000 తక్కువంటే మాటలా? కట్నం డబ్బు ముందుగానే తీసుకుంటే సరి, అసలు విషయం తెలుస్తుంది అనుకుని గబగబా ముందువైపుకొచ్చి మధ్యవర్తి చెవిలో గుసగుసలాడాడు. అతనొచ్చి రాఘవరావుకు చెప్పాడు. బీరువాలో ఉన్న డబ్బు కట్టలను తాంబూలంతో కలిపి పళ్ళెంలో పెట్టి పైన పైపంచి కప్పుకుని విడిదింటికి తీసుకుని వెళ్లి జగన్నాథం చేతిలో ముందు తాంబూలం ఉంచి ఆ తర్వాత డబ్బున్న పళ్ళెం ఆయన చేతిలో ఉంచాడు రాఘవరావు. నోట్ల కట్టలన్నీ లెక్కబెట్టుకున్న జగన్నాథం ఉగ్రుడైపోయాడు. ఇంకా 10,000 తగ్గాయి అన్నాడు. అవునండి, ఇవ్వవలసిన అతను ఊరు వెళ్ళాడు. ఈ క్షణం వరకు అతని కోసం ఎదురు చూశాను. అతను ఎంతో మంచివాడు. అతనికి రావాల్సిన బాకీలు వచ్చి ఉండవు. అతని మంచితనం, మీ గొప్పతనం వినేందుకు మేమిక్కడికి రాలేదు. ఆ 10,000 ఇస్తేనే ఈ పెళ్లి జరుగుతుంది. ఉలికి పడ్డాడు రాఘవరావు. అంత మాట అనకండి బావగారు, ఈ పెళ్లి ఆపకండి. వారం రోజుల్లో మీ డబ్బు మీకు సర్దుబాటు చేస్తానుగా. దయచేసి మీ నిర్ణయాన్ని మార్చుకోండి. మగ పెళ్లివారిని భోజనానికి పిలుచుకు వెళ్లాలనొచ్చిన రమేష్ వియ్యంకుల సంభాషణ ఆగి వినసాగాడు. రాఘవరావు బ్రతిమాలుతున్న కొలది వియ్యంకుడు కేకలు తారాస్థాయిని అందుకుంటున్నాయి. ఇదేం మర్యాదండి, పోనీ 10,000 తక్కువయ్యాయి, తర్వాత ఇస్తామని ముందుగా చెబితే నేను కాదనేవాణ్ణా? మీ దొంగబుద్ధి పోనిచ్చుకున్నారు కాదు. పెళ్లి మరో గంట ఉందనగా ఇప్పుడు చెబితే ఈ పెళ్లి జరిగిపోతుందని ఆశపడుతున్నావా? ఆ పప్పులేం ఉడకో. నీ నాటకాలు నా దగ్గర కాదు. పెద్ద మనిషి అనుకున్నాను గాని డబ్బు దగ్గర ఇంతగా దిగజారుతావనుకోలేదు.
రమేష్లో ఆవేశం కట్టలు తెంచుకుంది. దొంగబుద్దా, మోసగాడా, నాటకాలా? రాఘవరావు గారిని ఎన్నెన్ని మాటలంటున్నాడు. వాడి మొహం చితకొట్టేయాలి, కంఠం నులిమేయాలి. ఇంకెప్పుడు రాఘవరావు గారిని అలాంటి మాటలు అనకుండా బుద్ధి చెప్పాలి. ఒకరికి కలలో కూడా అపకారం తలపెట్టని ఆయన వీళ్ల దృష్టిలో మోసగాడుగా కనిపిస్తున్నారా? ఆవేశంతో ముందుకడుగు వేసిన రమేష్ని రెండు భుజాలు గట్టిగా పట్టుకుని పక్కకి లాక్కు వెళ్లాడు శేషగిరి. వదులు, నన్ను వదులు గింజుకుంటున్నాడు రమేష్. నాకే బుద్ధి చెప్పి నువ్వు తొందరపడుతున్నావా రమేష్? బాబుగారిని అంతలేసి మాటలంటుంటే విని ఊరుకోమంటావా? చీమకైనా అపకారం తలపెట్టరే, తన విరోధిని కూడా మోసం చేయడం చేతకాదే. అలాంటి బాబుగారినా వీళ్ళనేది? అవకాశం వారిది, ఎన్నైనా అంటారు. ఆడపిల్ల గలవాళ్లం మనం గట్టిగా మాట్లాడితే మన అమ్మాయి పెళ్లి చెడిపోతుంది. పీటల మీద పెళ్లి చెడిపోతే ఇంకే జన్మలో విజయ్కి వివాహం కాదు, అదొక మాయని మచ్చ ఏర్పడిపోతుంది. నాన్నగారైనా కావాలని చేయలేదు. మీ నాన్నగారికి పొలం అమ్మారు. ఇవ్వవలసిన పైకంలో ఇంకా 10,000 ఇవ్వవలసి ఇవ్వలేదు. ఊరికి వెళ్ళిపోయి ఇంతవరకు రాలేదు. ఇస్తానని నమ్మించి ఇలా చేశారు మీ నాన్న. శేషగిరి కంఠంలో జీర కనిపించేసరికి నివ్వెరపోయాడు రమేష్. ఈ తప్పు చేసింది మా నాన్న అయితే అందుకు బాధ్యుణ్ణి ఆయన కొడుకుగా నా మీద కూడా ఉంది. నాకు ఈ విషయం ఉదయం నుంచి ఎందుకు చెప్పలేదు? పెద్దవారు చూసుకునే విషయాల్లో మన ప్రమేయం దేనికని నీతో చెప్పలేదు. మీ నాన్నగారైనా ఇలా చేస్తారని అనుకోలేదు. 4 రోజుల నాడు ఊరికి వెళ్ళి ఇంతవరకు రాలేదంటే ఏమనుకోవాలి? ఇక్కడ మేము ఏమైపోతామనుకున్నారు? ఇది పరువు ప్రతిష్టలకి సంబంధించిన విషయం. ఈ విషయం తెలిస్తే విజయ్ బ్రతుకుతుందా? మా అమ్మ ఏ నుయ్యో గొయ్యో చూసుకుంటుంది. నాన్నగారికి అసలే హార్ట్అటాక్, తట్టుకోలేరు. శేషగిరి, నువ్వు బాధపడద్దు. ఆ డబ్బు నేను సమకూర్చి తీసుకొస్తాను. నా కంఠంలో ప్రాణం ఉండగా ఈ పెళ్లి జరగకపోవడం అంటూ ఉండదు. నా మాట నమ్ము. పద, మగ పెళ్లివారికి నచ్చజెప్పి ఆ తర్వాత నేను వెళ్ళి డబ్బు తెస్తాను. రమేష్ మాటతో పోయిన ప్రాణం లేచొచ్చినట్లయింది శేషగిరికి. అదే ఒకప్పుడైతే రమేష్ మాటలను కొట్టిపారేసుండేవాడు. తన విషయంలో రమేష్ చేసిన సహాయంతో కళ్ళు తెరిచాడు. ఇద్దరూ లోపలికి వెళుతుంటే తిరిగొస్తున్న రాఘవరావు గారిని చూడగానే గుండె జల్లుమంది. వెళుతూ వెళుతూ రమేష్ వైపు చూసిన చూపులో ఎన్నో అర్థాలు, ఇంకెంతో కోపం వ్యక్తమై ఖిన్నుడైపోయాడు రమేష్. ఎవరూ పెళ్లివారింటికి భోజనాలకి వెళ్లొద్దు. మీ మీ పెట్లు సర్దుకోండి, వెళ్ళిపోదాం. ఈ దిక్కుమాలిన సంబంధం చేసుకోవాల్సిన కర్మ నాకేమీ పట్టలేదు. పిల్ల చదువుకుంది, అందమైందని కట్నం తగ్గినా పర్వాలేదనుకుంటే అందులో కూడా కోత పెట్టడమా? ఇదేమన్నా న్యాయంగా ఉందా? మనిషి పిట్టలా ఉన్నా గొంతు మట్టుకు కంచుగంటలా మోగిస్తూ గట్టిగా అరిచాడు జగన్నాథం. విడిదిల్లు ఆ కేకలతో నిశ్శబ్దమైపోయింది. అంతవరకు రణగొణధ్వనిగా ఉన్నదల్లా పేకాడుతున్న పెళ్లికొడుకు చేతిలోని పేకముక్కలు అప్రయత్నంగా చాప మీద పరిచిన దుప్పటి మీద జారిపోయాయి. విజయలాంటి అందమైంది, చదువుకుంది ఇంకెప్పటికీ తనకు లభించదు. అన్ని శాసనాలు చేసిన ఈ ప్రభుత్వం వరకట్న నిషేధం ఎందుకు గట్టిగా అమలు చేయలేకపోతోంది?
ఎంతమంది నాయకులు మారినా మన వ్యవస్థ మాత్రం ఎక్కడ వేసిన గొంగళి అంటే వేసిన చోటనే ఉన్నానని చెప్పుకునేటంత హీనస్థితికి దిగజారిపోయింది. తండ్రిని వారించినా వినడు. ఈ కట్నం డబ్బుతో చెల్లాయి పెళ్లి చేయాలని అనుకుంటున్నాడు. సమయానికి అందక కన్యాదాత బాధ. ఇప్పుడు ఈ డబ్బు లేకపోతే తన కూతురు పెళ్లి ఆగిపోతుందని నాన్న బాధ. ఎవరి బాధలు వారికే ఉన్నాయి. తను నిమిత్తమాత్రుడే. న్యాయశాస్త్రంలో పట్టాపుచ్చుకున్న వరుడు తనకి తాను న్యాయం చెప్పుకోలేక నిస్సహాయుడై మానుపడిపోయి అలాగే కూర్చుండిపోయాడు. రమేష్ వెళ్లి జగన్నాథం రెండు చేతులు పట్టుకున్నాడు. నా మాట నమ్మండి, ఆ 10,000 నేను తీసుకొచ్చిస్తాను ఇప్పుడే. ఎలాంటి అలరి పెట్టకండి. మీ వాళ్ళందరినీ భోజనాలకి వెళ్ళనివ్వండి. లగ్నంకి పెళ్లికొడుకు తరలి వెళ్లేలోగా ఆ డబ్బు నేను తీసుకొచ్చిస్తాను. ఎలాంటి అల్లరి చేయకండి. అసలే మా బాబుగారు అస్వస్థతతో బాధపడుతున్నారు. వారు కావాలని మిమ్మల్ని అవమానించాలనుకోవడం లేదు. ఇవ్వవలసిన వాళ్ళు ఇవ్వకుండా ఇలా అప్రతిష్టపాలు చెయ్యాలని అనుకుని చేసిన పని. నా మాట నమ్మండి. కుర్రవాడైనా అంత బేషుగ్గా చెబుతుంటే ఊనమేమిటి? ఏ పొట్లో ఏ పాముందో ఎవరో ఒకరి మాట వినాలి కదా. ఇప్పుడే తెచ్చిస్తానంటున్నాడుగా. అనుభవజ్ఞుడైన ఒక వృద్ధుడి సలహా. నమ్మేదెలా? సందేహం వ్యక్తం చేశాడు జగన్నాథం. అది మన చేతుల్లోనే ఉంది. ఇవ్వలేదనుకో లగ్నంకి వెళ్లకుండా ఇంటికి తరలి వెళ్ళిపోవడమే. ఇదిగో అబ్బాయి, నువ్వు చెబుతున్నావు కాబట్టి వింటున్నావు. ముహూర్తానికి తరలి వెళ్లేది ఇంకొక గంటన్నర మాత్రమే ఉంది. అన్న ప్రకారం ఆ డబ్బు తీసుకొచ్చిచ్చేయి. ఈ గడువు దాటితే నీ మాటకి విలువ ఉండదు. నేను చెబితే మా వాడు నా మాటకి విలువిచ్చాడు. నువ్వు కూడా నీ మాటను దక్కించుకోవాలిగా. రమేష్ ఇంకొక క్షణం ఆలస్యం చేయకుండా బయలుదేరాడు. శేషగిరి మగ పెళ్లివారిని భోజనానికి తరలిస్తున్నాడు. విడిదింట్లోని సంఘర్షణ పెళ్లికూతురు గదిలో కూడా వ్యాపించింది. నీరజ, ఉమా ఖిన్నులైపోయారు. అద్దంలో చూసుకుని కళ్యాణబొట్టుకు తుది మెరుగులు దిద్దుకుంటున్న విజయ చేతులు హఠాత్తుగా కదలికలను నిలిపివేశాయి. పెదాలు అదురుతున్నాయి. ఒక్క 10,000 కోసం పెళ్లి ఆపు చేయాలనుకున్న వాళ్ళు మనుషులు కాదు, రాక్షసులు. ఏవేవో వ్యాఖ్యానాలు చేస్తున్న నీరజను ఉమను వారించింది. తను అద్దం ముందు నుంచి లేచి కిటికీ దగ్గరకొచ్చి నిలబడి బయటకు చూస్తోంది విజయ. ఈ పెళ్లి తప్పిపోతే బాగుండు అప్పటికి మనసులో 100 సార్లు అనుకుంది విజయ. ఇంటికొచ్చిన రమేష్కి పూజారి తల్లి కూర్చుని పెద్దగా నవ్వుకుంటూ ఉండడం చూశాడు. రమేష్ను చూసి ఒక్కసారే నవ్వుని ఆపు చేశారు. ఏదో అర్థమై కూడా ఏమీ తెలియనట్టుగా తల్లిని అడిగాడు. నాన్నగారు ఎందుకు రాలేదమ్మా? నాకేం తెలుస్తుంది? ఏం తెలీదమ్మా? ఎప్పుడూ ఏ విషయం మీ అమ్మగారికి చెప్పేవారు కాదు మీ నాన్నగారు అన్నాడు పూజారి. ఇది మా తల్లి కొడుకుల సంభాషణ. జోక్యం చేసుకునేందుకు నువ్వెవరివి? నీ హద్దుల్లో నువ్వు ఉండడం మంచిది. రమేష్ విశ్వస లోపలికి నడిచాడు. తండ్రి ఇనపెట్టె తాళాలు బీరువా మీద ఉంచేవాడు. అక్కడ వెతికాడు, లేవు. అలమరాలు బీరువాలు అన్నీ వెతికాడు. ఒక్క రూపాయి కాదు కదా, ఇనపెట్టె తాళాలు కూడా కనిపించలేదు.
తండ్రి ఒక ప్లాను ప్రకారమే అన్నీ జాగ్రత్త చేసుకుని మరీ వెళ్ళాడు. డబ్బు ఇవ్వకపోవడం వెనక ఏదో గుడు పుటాని ఉందని అర్థం చేసుకుని ఇక్కడ వెతికి లాభం లేదనుకుని చప్పున బయటకొచ్చాడు రమేష్. బాబ్జీ గుర్తుకొచ్చాడు. అతన్ని అడిగితే ఏదైనా ఫలితం దక్కచ్చు. అతని దగ్గరకు వెళ్లాలంటే ఎలా ఇప్పుడు? వచ్చి శేషగిరిని సలహా అడిగాడు. తన స్నేహితుని స్కూటర్ అడిగి తీసుకునిచ్చాడు. స్కూటర్ని స్టార్ట్ చేయడంతోనే స్పీడు పెంచాడు రమేష్. శేషగిరి లోపలికొచ్చాడు. అతన్ని చూసి నీరజ, ఉమ బయటకు వెళ్ళిపోయారు. ఆ వచ్చింది అన్నగారని తెలిసి కూడా తల తిప్పలేకపోయింది విజయ. బాధపడకు విజయ, ఈ వివాహం జరిగి తీరుతుంది. తక్కువైన డబ్బు తీసుకొచ్చేందుకు రమేష్ వెళ్ళాడు. చివ్వున తల తిప్పి చూసింది విజయ. కోపంతో పెదాలు అదురుతున్నాయి. రమేష్ని ఎందుకు వెళ్ళనిచ్చావన్నయ్యా? ఈ అర్ధరాత్రి వేళ అతనికెవరంత డబ్బిస్తారు? ఈ పెళ్లి అవ్వకపోయినా నేను సంతోషించేదాన్ని. అలాంటి సంస్కారహీనుణ్ణి చేసుకునే బదులు ఏ నుయ్యో గొయ్యో చూసుకుని ఉండేదాన్ని. అంత మాట అనకమ్మా, నాన్నగారు వింటే ఇంకా కుమిలిపోతారు. రమేష్కి సాధ్యం కాందంటూ ఏది లేదని నా ఉద్దేశం. అందుకే అతను వెళతానంటే కాదనలేకపోయాను. మన పరువు నిలబడాలంటే రమేష్ వెళ్లడమే మంచిదనిపించింది. ఎలాగైనా తంటాలు పడి డబ్బు తేగలడన్న నమ్మకం ఉంది. తండ్రి పిలవడంతో చప్పున బయటికి వెళ్ళిపోయాడు శేషగిరి. విజయ మాన్పరడి నిలబడిపోయింది. ఆమెకు తెలుసు రమేష్ సాధించగలడని. ప్రతిసారి అన్ని వేలు తన తల్లిచ్చి పంపిందంటే నమ్మలేకపోయింది తను. ఇంటికొచ్చిన తర్వాత తల్లిని అడిగింది. నేను పంపడమేమిటే, అసలు అన్ని వేలు మీ నాన్నగారికి తెలియకుండా ఎక్కడి నుంచి వస్తాయి నాకు? ప్రతిసారి మీకు ఏమీ వండి పంపలేకపోయానే అని బాధపడేదాన్ని. రమేష్కైనా అంత డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది అంది అన్నపూర్ణమ్మ. ఎందుకు రాదు, వాళ్ళ నాన్నగారిని ఎలాగో పల్టీ కొట్టించుంటాడు. నువ్వు నాన్నగారికి తెలియకుండా పంపావంటే నమ్మలేదులే అంది విజయ నవ్వుకుంటూ. స్కూటరాపి స్టాండు వేసిన చప్పుడు, ఆ తర్వాత తలుపులు దబదబా బాదిన శబ్దానికి మెలకు వచ్చిన యశోదమ్మ ఎవరా అని క్షణం ఆలోచించి లేచి వెళ్లి తలుపు తెరిచింది. చెమటతో ముద్దయిపోయిన రమేష్ని చూసి ఆ వేళప్పుడొచ్చింది ఎందుకో అర్థం కాలేదు. అతని వాలకం చూసి ఏదైనా అవాంతరం జరిగిందా అన్న అనుమానం కలిగింది. ఏమైంది రమేష్, ఎందుకలా ఉన్నావు? ఇంట్లో అందరూ కులాసయేనా? ఆదుర్దాగా అడిగింది యశోదమ్మ. అందరూ కులాసేనమ్మా. బాబ్జీ లేడా? ఆ ఉన్నాడు. ఇంతకాలానికి వీడు గుర్తుకొచ్చాడు, అది అర్ధరాత్రికి, అంతేనా అంటూ గదిలోంచొచ్చాడు. పరిహాసానికి ఇప్పుడు సమయం కాదు. విజయ్ వివాహం ఆగిపోయే పరిస్థితి ఏర్పడుతోంది. నీ దగ్గర డబ్బుంటేవు. విజయ్ అంటే బాబ్జీకి గుర్తుకొచ్చింది. ఆ రోజు రమేష్ని హాస్పిటల్లో చేర్పించి ఆ రాత్రంతా కంటికి రెప్పలా కాపాడింది. నా పరిస్థితి ఏంటో నీకు తెలుసుగా రమేష్ అన్నాడు బాబ్జీ. నిరాశపడ్డాడు రమేష్. నెమ్మదిగా అన్నాడు. రేణు లేదు, ఖర్చు ఉండదనుకునొచ్చాను. ఇప్పుడు విజయ్ వివాహం 10,000 తక్కువ అవడంతో ఆగిపోయే పరిస్థితి ఏర్పడుతోంది. అయితే ఇలా రా రమేష్ అంటూ చేయి పుచ్చుకుని గదిలోకి తీసుకువెళ్లాడు బాబ్జీ.
ఆ గదిని ఎవరూ వాడ్డం లేదన్నది గ్రహించాడు రమేష్. తననిక్కడికి ఎందుకు తీసుకొచ్చాడో అర్థం కాలేదు. రేణు వాడిన వస్తువులు, పుస్తకాలు, ఆమె సింగిల్ కాట్, టీవీ, ఫ్రిడ్జ్తో ఆ గది ఇరుగ్గా ఉంది. బాబ్జీ బీరువా తెరిచి చిన్న బ్రీఫ్ కేస్ తీసి తెరిచి పట్టుకున్నాడు రమేష్కి కనిపించేలా. ఏంటిది? నేను డబ్బు అడిగాను గాని రేణు వస్తువులు అడగలేదు అన్నాడు రమేష్ ఆశ్చర్యపోతూ. రేణు జ్ఞాపకార్థం ఎన్ని బాధలైనా పడ్డాను గాని వీటిని అమ్మలేదు. రేణు ఎంతో విజయ్ కూడా నాకంతే. ఆమె సంతోషం హరించి వేసేది డబ్బే అయితే ఈ వస్తువులు తీసుకువెళ్లి మగపెళ్లివారి తండ్రికివ్వు తాకట్టుగా. డబ్బిచ్చి తర్వాత తీసుకుందాం. ఈ పద్ధతి బాగానే ఉన్నట్టు అనిపించినా అందుకు అంగీకరిస్తారన్న నమ్మకం లేకపోయింది రమేష్కి. ఎలా పోయి ఎలా వస్తుందోనని బాబ్జీని తీసుకువెళ్లి శేషగిరికి ఇవ్వమని చెప్పి బాబ్జీ సైకిల్ ఎక్కిన తర్వాత రమేష్ తన స్కూటర్ని పట్నం వైపుకు పోనిచ్చాడు ఆగ మేఘాల మీద. కాలింగ్ బెల్ వినిపించేసరికి అప్పుడే పడుకోవాలి అనుకుంటున్న భుజంగరావు లేచి వెళ్లి తలుపులు తెరిచి రమేష్ని ఆ వేళగాని వేళలో చూసి ఆశ్చర్యపోయాడు. తలంతా రేగిపోయింది. టక్ చేసిన షర్టు తడిసిపోయింది. ముఖం వాడిపోయింది. నీరసం ఆ మొహంలో కొట్టొచ్చినట్లు కనిపిస్తోంది. తను వచ్చిన పని చెప్పాడు రమేష్. కాదనవద్దని బ్రతిమలాడాడు. ఇవి చేతులు కాదు కాళ్ళు అన్నాడు. ఆ బీరువాలో ఉన్న లక్షలన్నీ మా బావగారుల నుంచి వసూలు చేసినవే అన్న అమృత మాటలు గుర్తుకొచ్చాయి రమేష్కి. అందుకే వచ్చాడు. రమేష్ కంఠస్వరం విన్న అమృత గబగబా తన గదిలో నుంచి లేచి మెట్ల వైపుకొచ్చి గబగబా 4 మెట్లు దిగిందో లేదో తండ్రి మాటలు విని అక్కడే ఆగిపోయింది. ఎప్పటికైనా నువ్వు నా దగ్గరకు రాకపోతావా అని చూస్తున్నాను. నువ్వు నన్ను కాదన్నా నేను నిన్ను అప్పటికిప్పటికీ కాదనలేదు. నీ మీద నాకు ఆ నమ్మకం ఉంది. ఇవిగో తాళం చేతులు. నీకెన్ని వేలు కావాలంటే అన్ని వేలు తీసుకో. విజయ్కి పీటల మీద పెళ్లి చెడిపోవడం నాకు ఇష్టం లేదు. డబ్బు తీసుకుని త్వరగా వెళ్ళు. నేనుంటే సందేహపడతావేమో. అవతలకు వెళుతున్నాను, తీసుకో. తాళాలు తలగడ కింద నుంచి తీసి టేబుల్ మీద ఉంచాడు. బయటకు వెళుతున్న భుజంగరావుకి చేతులు రెండు జోడించాడు రమేష్. తనే అపార్థం చేసుకున్నందుకు సిగ్గుపడ్డాడు. ఆలస్యం చేయకుండా తాళం చేతులు తీసుకుని బీరువా దగ్గరకు వెళ్లి తెరిచాడు. వరుసగా పేర్చున్న కట్లను చూసి తనకి కావలసిన 10,000 లెక్కబెట్టుకుంటున్నాడు. హలో, పోలీస్ స్టేషన్, నేను లాయర్ భుజంగరావుని మాట్లాడుతున్నాను. మా ఇంట్లో దొంగతనం జరుగుతోంది. రమేష్ అనే కుర్రాడు నన్ను బెదిరించి తాళం చేతులు తీసుకుని డబ్బుని దొంగలిస్తున్నాడు. మీరు త్వరగా రావాలి. అంతకుముందు తండ్రి రమేష్తో మాట్లాడిన తీరు, ఇప్పుడు పోలీసులకి ఫోన్ చేసిన తీరు అర్థం చేసుకున్న అమృతకి పై ప్రాణం పైనే పోతున్నంత బాధ కలిగింది. తండ్రి రమేష్ మీద ప్రతీకారం తీర్చుకోవాలనుకోవడం ఈ విధంగా దోహదపడింది. పర్వాలేదు, బీరువా మీదే తాళాలుంచే. సరిగ్గా లెక్క పెట్టుకున్నావా 10,000? ఇంకా కావాలంటే తీసుకోకపోయావా అంటూ వచ్చిన భుజంగరావు గారికి చేతులెత్తి నమస్కరించాడు రమేష్. అతని మనసంతా ఆయన మీద కృతజ్ఞతతో నిండిపోయింది. చాలు అనే పదం నోటితో ఉచ్చరించలేక సైగ చేసి మరోసారి నమస్కరించి బయటకొచ్చాడు రమేష్. రమేష్ని సాగనంపడానికి అతని వెనకనే కారిడార్లోకి వెళ్లడం చూసిన అమృత గబగబా గదిలోకొచ్చి బీరువాను తన పమిటి చెంగుతో తుడిచి తర్వాత తన చేతులతో తుడిచిన స్థానంలో రుద్ది తాళాలను 1కి 2 సార్లు తన చేత్తో గట్టిగా పట్టుకుని తేలిగ్గా నిట్టూర్చి బయటకొచ్చింది.
రమేష్ గేటు దాటాలి అనుకుంటుండగా పోలీస్ వ్యాన్ రయ్యమంటూ గేట్లోంచి దూసుకొచ్చి రమేష్ స్కూటర్కి అడ్డుపెట్టి గబగబా కిందకు దిగిన పోలీసులు అతన్ని చుట్టుముట్టారు. ఎందుకిలా జరిగిందో అర్థం చేసుకునే లోపల భుజంగరావు వికటమైన నవ్వు వినిపించేసరికి ఉలిక్కిపడ్డాడు రమేష్. ఆ నవ్వులోనే రమేష్కి అర్థమైంది, కావాలని తన మీద సానుభూతి ప్రకటించి ఆ తర్వాత దొంగగా తనను ఎందుకు పట్టిస్తున్నాడో. తను వెళ్లి బీరువాలోని డబ్బు తీయడమేమిటి? తన తొందరపాటులో ఏమీ ఆలోచించుకోలేకపోయాడు. మీరేనా రమేష్ అంటే? అవును. డబ్బు దొంగిలించింది కూడా మీరేనా? రమేష్ జవాబు చెప్పాలనుకుంటుండగా అమృత పెద్దగా అంది. అతను డబ్బు దొంగిలించలేదు, నేనే ఇచ్చాను. కావాలంటే బీరువా మీద నా చేతి ముద్రలున్నాయో లేదో చూసుకోండి. నిరపరాధిని వదిలేయండి అంది అమృత. కానిస్టేబుల్ లోపలికి వెళ్లి బీరువాను చూసొచ్చి నిజమేనని చెప్పాడు. భుజంగరావు వంక కోపంగా చూసిన ఎస్ఐ, ఇలాంటి తప్పుడు రిపోర్ట్ ఇచ్చినందుకు మీ మీద కేసు పెడుతున్నాను, రేపు స్టేషన్కి రండి అని రమేష్కి ఎక్స్క్యూజ్ చెప్పుకుని వెళ్ళిపోయారు. కోపంగా కూతురు వంక చూశాడు భుజంగరావు. అమృతకి చేతులెత్తి నమస్కరించాడు రమేష్. గంట వాయిదా పెట్టి వెళ్ళిన కుర్రాడు ఇంకా రాలేదు. ఇంకెందుకు మనం ఇక్కడ, లేవండి గర్జించాడు జగన్నాథం పెళ్లి పందిరంతా ధ్వనించేటట్టు. ఇంకేం చెప్పినా లాభం లేదని నిరాశపడిపోయిన రాఘవరావు కూర్చున్న చోటు నుంచి కదల్లేదు. బాబ్జీ సైకిల్ స్టాండ్ వేసి లోపలికొచ్చి శేషగిరిని కలిసి విషయం వివరించి బ్రీఫ్ కేసు అతని చేతికిచ్చి పంపాడు. కుర్రవాడివైతే అయ్యావుగాని మహా గట్టివాడివేనోయ్. కట్నం డబ్బు కింద బంగారాన్ని తాకట్టు పెట్టుకునే హీనస్థితికి దిగజారలేదు. మేం వెళుతున్నామని ముఖం చాటు చేసుకుని ఇంట్లో దాక్కున్న మీ నాన్నకు చెప్పు. ఏదో అసాధారణ విషయం జరుగుతున్నట్లుగా ఎవరికి వారు కిమ్మనకుండా పెట్లు సర్దుకుంటున్నారే గాని జగన్నాథాన్ని వారించే ప్రయత్నం చేయడం లేదు. జగన్నాథం గారిని ఎలాగో ఒప్పించాలని ఆయన కాళ్లు పట్టుకుని కదలనివ్వలేదు శేషగిరి. విదిలించుకుని దూరంగా వెళ్లిపోయాడు జగన్నాథం. ఆఖరి అస్త్రంగా పెళ్లికొడుకు కాళ్లు పట్టుకున్నాడు శేషగిరి. అన్నయ్య అన్న విజయ గర్జన విన్న శేషగిరి పెళ్లికొడుకు ఉలికిపడ్డారు. కంచే చేను మేసిందంటే ఇంక ఎవరేం చేస్తారు? న్యాయం చెప్పగలనని ప్రమాణం చేసి లాయర్ వృత్తిలోకి దిగిన ఆ లాయర్ నా దృష్టిలో పశువు కంటే హీనుడు. డబ్బుకి అమ్ముడుపోయే బలిపశువు. వాళ్ళని వెళ్ళనివన్నయ్య. కాళ్లు పట్టుకున్న ఆ చేతులకు లేని విలువ డబ్బుకిచ్చే మనుషులంటే నాకు అసహ్యం. రాయవతలకి. అందరూ శ్రోతలై చూస్తున్నారు. అవమానంతో పెళ్లికొడుకు తల వంచుకున్నాడు. తండ్రి వెనకనే బయటికి నడిచాడు. రమేష్ స్కూటర్కి స్టాండ్ వేసి లోపలికొచ్చేసరికి చాలామంది పెళ్లివారు తరలి వెళ్ళిపోతున్నారు. వారిలో జగన్నాథం గారిని వెతుక్కుంటూ వెళ్ళాడు. మీకివ్వాల్సిన 10,000 వారందరినీ పిలవండి. దయచేసి ఈ లగ్నానికి వివాహం జరిపించండి, మీకు పుణ్యం ఉంటుంది. పీటల మీద పెళ్ళాగిపోతే మా బాబుగారు ఈ గ్రామంలో తలెత్తుకుని తిరగలేరు. ఈ అవమాన భారం సహించలేక ప్రాణాల మీదకు తెచ్చుకుంటే ఈ బిడ్డలు అనాథలవుతారు. దయచేసి మీరు వెళ్ళొద్దు. రమేష్ ప్రాధేయపడుతున్న కొలది అతన్ని విదిలించుకుంటూ వెళ్లి కారెక్కాడు జగన్నాథం. రమేష్ అన్న గంభీరమైన కంఠస్వరం విని అందరూ వెనుతిరిగి చూశారు. రాఘవరావు నిలబడున్నారు.
వాళ్ళు డబ్బు మనుషులు, వాళ్ళని వెళ్ళనివ్వు. అది కాదు బాబుగారు, వయసుకి చిన్నవాడివైనా మా అందరి కళ్ళు తెరిపించావు. మనుషుల్లో కూడా కొందరు దేవుళ్ళుంటారని, అలాగే ముత్యాల్లో కూడా కొన్ని మంచి ముత్యాలుంటాయని ఇప్పుడే గ్రహించాను. కళ్ల ముందున్న సౌభాగ్యాన్ని కాలదని దూరపు కొండలు నునుపు అని వెళ్ళినందుకు నాకు తగిన శాస్తి జరిగింది. విజయని నీకిచ్చి వివాహం చేయమని పూజారి అడిగినప్పుడే అంగీకరించున్నట్లయితే ఇప్పుడింత రభస జరిగేది కాదు. బాబుగారు, ఇదే లగ్నానికి మా విజయని నీకిచ్చి వివాహం చేస్తాను. అంగీకరిస్తావా రమేష్? కట్న కానుకలు ఇచ్చుకోలేని ఈ పేదవాణ్ణి కనికరించు బాబు. బాబుగారు, అంత మాట అనకండి. రాఘవరావు కాళ్ళు చుట్టేశాడు రమేష్. శ్రోతలై వింటున్న శేషగిరి, బాబ్జీ, అన్నపూర్ణమ్మ, విజయ ఆశ్చర్యపోయారు. సిగ్గుతో తల వంచుకున్న విజయను అభిమానంగా చూసుకున్నాడు రమేష్. ఇంతటితో మంచి ముత్యాలు అనే నవల కంప్లీట్ అయిందండి. దయచేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you.